ఇక వడ్లు లేవు, బియ్యం లేవు, వేల కోట్లు లూటి. ఫేక్ ట్రక్ షీట్లతో మిల్లర్ల స్కామ్. 10 ఏళ్ల నుంచి ఇదే కథ. కౌలు రైతుల కోసం కేటాయించిన ఆప్షన్తో దందా. కుటుంబ సభ్యులు తెలిసిన వాళ్ళ పేర్లు చేర్చి 2000 కోట్లకు పైగా దోపిడీ. సహకరించిన కొందరు ఆఫీసర్లు, సెంటర్ల నిర్వాహకులు. సిఎంఆర్ బియ్యం ఇవ్వకపోవడం వెనుక మతలాబు ఇదే. విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీల్లో బయటపడుతున్న భాగోతం.
నిరుడు డిసెంబర్లో సూర్యాపేట జిల్లాలోని 4 మిల్లలపై ఇక దాడులు నిర్వహించగా 2 మిల్లలలో భారీగా అక్రమాలు జరిగినట్లు గుర్తించారు. తిరుమలగిరిలోని సూర్యాపేట రైస్ మిల్లర్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు ఇమ్మిడి సోమ నర్సయ్యకు చెందిన Santoshi Mata rice mill, Raghurama rice ఇండస్ట్రీలో దాదాపు 220 కోట్ల సిఎంఆర్ఎస్ రైస్ పక్కదారి పట్టినట్లు అధికారులు తేల్చారు. వీటితో పాటు కోదాడ శ్రీ వెంకటేశ్వర రైస్ మిల్లులో 90 కోట్ల సిఎంఆర్ బియ్యం మాయమైనట్లుగా గుర్తించారు. ఇక మొదట్లో మరాడించిన వడ్లను అమ్ముకొని సిఎంఆర్ ఎగవేశారని భావించగా ప్రస్తుతం ఫేక్ ట్రక్ షీట్ల వ్యవహారం వెలుగులోకి రావడంతో సూర్యాపేట జిల్లాలోనూ మరోసారి తనిఖీలు చేపట్టేందుకు విజిలెన్స్ ఇక ఎన్ఫోర్స్మెంట్ అధికారులు రెడీ అవుతున్నారట.
ఇక మొత్తం ఇదే, మొత్తం రాష్ట్రంలో వడ్లెటు పోతున్నారా అంటే మిల్లర్ల చేతుల, నిర్వాహకుల చేతుల స్కాములు మొత్తం.
ఇంకా
వడ్లు లేవు, బియ్యం లేవు, వేల కోట్ల లూటి.
తనిఖీలు ఉన్నాయంటే తనిఖీలు ఉండయి.
ఇక చూడు అయిపోయింది ఇది.
చదువులు
రాష్ట్రంలో వడ్ల కొనుగోలు కేంద్రాలను అడ్డాగా చేసుకుని మిల్లర్లు నడిపిన భారీ స్కామ్ బయటపడింది. వడ్లు కొనకుండానే కొన్నాళ్ళుగా రికార్డులు చూపించి వేల కోట్లు దోచేశారు. ఫేక్ ట్రక్ షీట్లతో జరిగిన ఈ దందా వెనుక సూత్రధారులు రైస్ మిల్లర్లు కాగా వీరికి కొందరు అగ్రికల్చరల్ ఆఫీసర్లు, సెంటర్ నిర్వాహకులు, సివిల్ సప్లై ఆఫీసర్లు సహకరించినట్లు తేలింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మొదలైన ఈ దందా ఇప్పటికీ కొనసాగుతుంది. వడ్లు కేటాయించినట్లు రికార్డులో ఉండడం, కానీ ఆ మేరకు కస్టమ్స్ బిల్లింగ్ రైస్ రాకపోవడంతో ఇటీవల సివిల్ సప్లై కొత్త కమిషనర్ స్టీఫెన్ రవీంద్ర ఎంటర్ అయింది కాబట్టి ఇది అర్థమైంది.
ఆగింది
ఆయన ఒక ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి దీంట్లో వేసిండ్రు.
ఆఫీసర్. అవును.
ఆయన విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలకు ఆదేశించారు. జిల్లాలో తనిఖీలు ప్రారంభించగానే ఈ స్కామ్ బయటపడింది. గత 10 ఏళ్లుగా మిల్లర్లు ప్రభుత్వానికి బియ్యం ఇవ్వకపోవడం వెనుక అసలు మతలాబు ఇదే అనే విషయం వెలుగులోకి వచ్చింది. ఎంక్వైరీ ఆఫీసర్లు తీగ లాగిన కొద్దీ ఒక్కో డొంక కదులుతున్నది. ఇలా ఫేక్ ట్రక్ షీట్లతో పక్కదారి పట్టిన నిధులు 2000 కోట్లకు పైగా ఉన్నట్లు అధికారులు ప్రాథమిక విచారణలో తేలింది.
ఇక 10 ఏళ్లలో ఇబ్బడి ముబ్బడిగా రైస్ మిల్లులు రైతులు పండించిన వడ్లను మద్దతు ధర కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో వానాకాలం యాసంగి సీజన్లో రాష్ట్ర ప్రభుత్వం గ్రామ గ్రామాన కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నది. రైతుల సౌలభ్యం కోసం ఏర్పాట్లు చేసిన సెంటర్ల సంఖ్యను పెంచుతూ వస్తున్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ వానాకాలం సీజన్లో 8,000కు పైగా కొనుగోలు సెంటర్లను ఏర్పాటు చేయబోతున్నది. వడ్ల సేకరణ కోసం ప్రభుత్వం ఒక్కో సీజన్లో ఇక తక్కువలో తక్కువ 20,000 కోట్లకు పైగా నిధులను ఖర్చు చేస్తున్నది. కాగా ఉమ్మడి ఏపీలో నష్టాల బాట పట్టిన రైస్ మిల్లులు ఒక దశలో మూసివేసే స్థితికి చేరుకున్నాయి. కానీ telangana రాష్ట్రం ఏర్పడి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక ఒక్కసారిగా సీన్ మారింది. సర్కారీ వడ్లను కొని ఎలాంటి ఇక బ్లాంక్ గ్యారంటీ లేకుండా కోట్ల విలువైన వడ్లను రైస్ మిల్లులకు కేటాయించడం మొదలైందట.
ఇక మరి ఏమైంది అయ్యా? మరి పేదోడికి అందాల్సిన ఈ బియ్యం ఎటు పోతున్నాయి, ఈ వడ్లు ఎటు పోతున్నాయి అంటే వడ్లు కొనులేవు మనులేవు, కొన్నట్టు ఏసుడు, కొన్నట్లు రికార్డులలో పెట్టుడు, వందల కోట్లు ముంచుడు.
రికార్డులేసుడు.
మరి వేల కోట్ల ఈ స్కామ్ ఎట్లా బయటపడిందంటే, మరి ఇన్ని రోజులు ఎట్లా బయటపడలేదంటే నడిచింది, ఎవరికి దోసినట్టు వాడు దోసుకున్నాడు. రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు ఇగో ఇట్లనే సంపాదించేది. రాత్రికి రాత్రి వాడు కోటీశ్వరుడు అవుతాడు. వాడికి ఏ నుంచి వస్తున్నాయి పైసలు? వాడి జీతం మీద బ్రతకాలి కదా. వాడి జీతం మీద బ్రతికేటోడికి జీతమే సంబంధం లేకుండా బ్రతుకుతున్నాడు వాడు. స్టీఫెన్ రవీంద్ర ఎంటర్ అయిన తర్వాత ఈ తతంగం మొత్తం బయటపడ్డది. దీనిపైన పూర్తిగా ఎంక్వైరీ చేసి ఆ రైస్ మిల్లర్లు ఎవడైతే ఉన్నాడో, అధికారులు ఎవడైతే ఉన్నాడో, దానికి సహకరించిన అగ్రికల్చర్ ఆఫీసర్లు ఎవడైతే ఉన్నాడో వీళ్ళందరినీ బొక్కలేయాల్సిన అవసరం లేదా అనే వార్తలు వచ్చుడు, 4 రోజులు చర్చించుకుంటున్నాడు, తూతు మంత్రం తుమ్మకాయ మంత్రం అనుడు పక్కన పెట్టాడు. ఎవరినన్నా ఒక్కనన్నా లోపలేసిల్లా? ఏసీబీ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏసీబీ దాడులు జరుగుతారా తర్వాత మనకి ఎట్లా మళ్ళీ కీలక పోస్టులు వస్తాయి ఏసీబీలో పట్టుబడ్డానికి?